హాయ్ అండి, కేరెట్ హల్వ చేస్తున్నాము చూడండి, చాలా బాగుంటుంది. ఇగో మా కోడలైతే రెండు స్పూన్లు వేసింది నెయ్యి, మళ్ళీ పడుతుందండి, ఇదే సరిపోదు. క్యారెట్ మిక్సీ పట్టాను, ఉడకబెట్టలేదు, పచ్చిదే. బాగా మెత్తగా మిక్సీ పట్టాలి, ఎంత మెత్తగా పడితే అంత బాగా వస్తుంది. చిన్న మంట మీద చాలాసేపు కలపాలి, కలర్ చేంజ్ అవుతుంది. ఆపకూడదు, కలుపుతూనే ఉండాలి, మాడకూడదు. చూసారండి, కలర్ చేంజ్ అవుతుంది. ఇలాగ ఇలాగ ఇలాగే కలర్ అంతా చేంజ్ అయిపోద్దండి, చాలా బాగా వస్తుంది. ఇంకా చాలా ఉంది, ఇది బాగా వేగాలి, పచ్చివాసన పోవాలి. మళ్ళీ ఘీ వేస్తున్నానండి కొద్దిగా, అంటే అంతా పీల్చేసింది కాబట్టి మరి కొద్దిగా, అంటే హల్వా కొంచెం ఎక్కువే పడుతుంది. మళ్ళీ కూడా వేయాలండి, ఇది వేగిన తర్వాత మళ్ళీ వేయాలి. చూడండి ఎలా తాగేస్తుంది. కలర్ చేంజ్ అయింది చూడండి, ఇంకా అవుతుంది. కానీ హల్వా అయిపోయేంత వరకు సిమ్లోనే పెట్టండి స్టవ్.
నెయ్యిలోనే బాగా వేపండి, ఇలా రావాలి. ఇప్పుడు దీంట్లో పాలు పోయాలి కొంచెం, పంచదార వేయాలి. చాలు, స్వీట్ ఎక్కువైపోతుంది, తినలేము. చివరిగా మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎంత పడితే హల్వాకి అంత బలం, అంత రుచి. ఇంకా ఉడకాలి, ఇది ఇంకా వేగాలి. ఇప్పుడు అన్నీ వేసాం కదా. ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం చూసారా హల్వా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. ఇలాచీ పౌడర్ రుచికి వాసనకి కమ్మగా ఉంటుంది.
హల్వా కలర్ వచ్చేసింది చూసారా?
కెమెరా.
ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారండి, తడంతా ఆరిపోయింది. చక్కగా నూనె బయటకు వస్తుంది. అది నూనె కాదు, నెయ్యి. ఇగో అంతా ఉడికిపోయి ఆయిల్ నెయ్యి బయటకు వచ్చేస్తుంది. బాగా అయిపోయిందండి హల్వా, ఎంత బాగుందో. తీస్తున్నాను కప్పులో.
అయ్యో, ఉండేది.
ఇది పావు కేజీ క్యారెట్ అండి. చూడండి, కప్పు నిండుగా వచ్చేసింది. కప్పు నిండుగా వచ్చేసిందండి. అఫ్రీన్,
అమ్మి.
చివరిగా టేస్ట్ చేసి చెప్తాను మీకు. బాగుంది కదా? ఇలాగే సొరకాయ హల్వా కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. కాలిపోతుంది, వేడి వేడిగా ఉంది. సూపర్ అంటే సూపర్ అండి, తిరుగులేదు. ఇంకా మనం బజార్లో తెచ్చుకున్నా అది ఎప్పుడుదో ఉంటుంది, ఫ్రెష్గా చాలా బాగుంది. చల్లారనిచ్చి తినండి, లేకపోతే నోరు కాలిపోద్ది వేడివేడిగా. చాలా బాగుందండి.